ఎలా ఉంచండి.
ఈ యొక్క ప్రపంచ ఆరోగ్య యోగా దినోత్సవాన్ని మనం ఈరోజు మరి గౌరవ మన ప్రధానమంత్రి వర్యులు అలానే
అట్లా ఉండాలి. ఎందుకంటే ప్రసరణ జరగాలి. అక్కడ ప్రసరణ జరిగితే అక్కడ ఉన్నటువంటి సమస్య అనేది తెలుస్తుంది, దాన్ని రెక్టిఫై దానికి అవకాశం ఉంటుంది. నడువు నిటారుగా ఉంచండి. నడువు
ద్వారా నోటి ద్వారా కాకుండా ముక్కు ద్వారా గాలి బాగా పీల్చుకుందాము. శరీరాన్ని బాగా రిలాక్స్ చేద్దాము.
Yes, relax, down. So ఈ ఆసనాలు చేయడం వల్ల యాక్చువల్ చిన్నపిల్లలు అయితే
Thank you very much.
Tadasana. So ఇక్కడ slowly forward, down, down. Touch చేయండి, మీ పాదాలు టచ్ చేయండి, బటన్ మీద టచ్ చేయండి. ఎస్, సెకండ్ రెండో లెక్క తీసుకోండి, ఎలా ఉంచుకోండి. ఎస్, వీలైతే ప్లేలు ఇక్కడ ఇవి నేల కాడని ప్రయత్నం చేయండి. మనకు తగలు తగలు ప్రయత్నం ప్రయత్నం చేయండి. Yes, relax, relax, okay. Down. ఎందుకంటే ఎవరికైనా
ఇక్కడికి వచ్చిన మన గ్రామస్తులకు
ఓకే, రిలాక్స్, రిలాక్స్. సో ఈ అబ్డామినల్ ఏదైనా చిన్న చిన్న డిసిషన్ ఉందా? అప్వర్డ్, లాక్, సీదా స్కై వైపు. Please rise, relax, down. So
గౌరవ సీఎం గారు అందరూ కూడా ఈరోజు వైజాగ్లో యోగా దినోత్సవాన్ని చాలా ఆరోగ్యానికి చాలా మంచిది యోగా చేయడం అనేది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ జీవితంలో ఒక భాగస్వామ్యం చేసుకోవాల్సిందిగా.
దాని వైపు ఇప్పుడు లెఫ్ట్ లెగ్ కూడా బ్యాక్ తీసుకెళ్ళండి. చూడండి, ఇక్కడ బట్ట మెడిసిన్ తీసుకోకపోయినా రిలాక్సేషన్ కావాలంటే, ఆన్ the spot relaxation కావాలంటే ఒక ఎక్కడ ఏ సందర్భంగా ఆఫీసులో కానీ ఏడ కానీ ఫైవ్ మినిట్స్ అండి. మీరు ఏదైనా సిరప్ తీసుకోవడం కానీ డైజెషన్ ఇప్పుడు ఏదైనా relax, slowly up, slowly up, up, relax down. ఇది
ఉన్నారు. దాని సందర్భంగా మనం కూడా మన మండలంలో ప్రతి ఒక్క సచివాలయ పరిధిలో నూట పదిహేడు వెన్యూస్ ఉన్నాయి. నూట పదిహేడు వెన్యూస్లో కూడా యోగాని నిర్వహిస్తున్నాము. ఈ యోగా గురించి చెప్పడం.
ఈ భద్రాసనంలో మొదటగా మీ రైట్ లెగ్, కుడి లెగ్ని చేత్తో ముందుకు తీసుకొచ్చుకోండి. ఎస్, ఇలా ముందు.
తేలిగ్గా ఉంచుదాము.
అది మీరు తేడా.
మన చేతి వేలని సున్నితంగా ఉంచుదాము.
ఏం చేయాలి? మీరు మైక్ తీసుకుని అతను ఇటు బొమ్మ లేకుండా.
మన చేతి వేలని సున్నితంగా ఉంచుదాము.
లైవ్లో తీసుకుంటారు కదా.
మీ రైట్ చెయ్యి రైట్ లెగ్ తగిలించండి.
లైవ్ యాడ్ తీయాలి నేను.
మీకు యాప్లు ఇచ్చారు కదా.
ఆ యాప్ పనిచేయట్లేదు.
రైట్ లెగ్
ఆ.
పైగా ఉన్నట్టు పాము చూడండి. మీ పై పైన పై చేతుకు పాము చూడండి.
ఎడ యూట్యూబ్.
రిలాక్స్. ఫస్ట్ మీ రైట్ లెగ్ ఫార్వర్డ్. ఇలా వీలైనంత వరకు వెనక చూస్తే వెనక వంగి ఆకాశం వైపు చూడాలి. Slowly down, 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 yes.
హాయిగా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. మనందరం కూడా హాయిగా, ప్రశాంతంగా, తేలిగ్గా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. మన శరీరాన్ని, మన మనసుని తేలిగ్గా ఉంచుదాము.
లైవ్ బలేదా? సరే, లైవ్ బలేదా?
Forward down, relax, down. So next one is.